ఇలా రోజు ఒక బ్రహ్మార్పణం బ్రహ్మ విహి బ్రహ్మాగ్నో బ్రహ్మణ అని ఒక దాని భావం అర్థమైనా అర్థం కాకపోయినా చదువుకోవాలి. అలా చదువుకున్నప్పుడు ఇది కృష్ణుడు మీకు ఇస్తున్నా, మీ చేతిలో ఉంటుంది. ఎవరైనా కృష్ణుడు. ఇది చదువుతూ ఉంటే మనలో అర్జునుడు భక్తి పెరుగుతుంది. అంటే చదివినవాడు చదివినవాడు విన్నవాడే కదా అర్జునుడు. మనం కూడా చదువుతుంటే అర్జునుడు పెరుగుతుంది. అప్పుడు స్వామి ఏం చెప్తారంటే, ఎత్ర యోగి చదువుతావు కదా నువ్వు, చెప్తున్నా ఉన్నా, ఎత్ర యోగేశ్వర కృష్ణో
చెప్పు.
యత్ర యోగేశ్వర
ఎత్ర పార్థో ధనుర్ధర.
యత్ర పార్థో ధనుర్ధర.
అంటే ఎక్కడైతే కృష్ణుడు ఉంటాడో, నా మాట వినండి, ఎక్కడైతే కృష్ణుడు ఉంటాడో ఇది ఇది కృష్ణుడు.
వెనక వెనక ముందుకు.
ఎక్కడైతే అర్జునుడు ఉంటాడో చదివేవాళ్ళు మీరు. నువ్వు చదివితే నువ్వు అర్జునుడు, నువ్వు చదివితే నువ్వు అర్జునుడు, నువ్వు చదివితే నువ్వు అర్జునుడు. అర్థమైందా? ఎక్కడైతే కృష్ణుడు ఎక్కడ అర్జునుడు ఉంటాడో అక్కడ వాళ్ళిద్దరు ఉండే చోట సంపదలు, సర్వ విజయములు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మనకు మన పిల్లలకి మంచి చదువులు రావడం కానీ, మంచి ఉద్యోగాలు రావడం కానీ, ఎప్పుడు మనం ఏం చేయాలో, మనం అర్జునుడిలాగా రోజుకు ఒక శ్లోకం చదువుకుంటూ ఉండాలి. కృష్ణుని పెట్టుకొని పూజా గదిలో దీన్ని పవిత్రమైన స్థలంగా భావించి పిల్లలు స్టూడెంట్స్ అయితే వాళ్ళ సక్సెస్ రావడానికి కారణమవుతాయి. అందుకని ఆ విధంగా మనం ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. తర్వాత ఏంటంటే యోగాని నేర్పిస్తున్నాం. రేపు ఇరవై ఒకటో తారీఖున ప్రపంచ యోగా దినోత్సవం ప్రపంచం మొత్తం చేస్తున్నారు. ఇది మన భారతీయుల సాంప్రదాయం యోగా. మందిరంలో కూడా నేను నేర్పిస్తున్నా ఒక అరగంట, ఉదయం ఆరు గంటలకి, పది గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి, సాయంత్రం మూడు గంటలకి, సాయంత్రం ఐదు గంటలకి, మీ కన్వీనియంట్ సమయంలో వస్తే ఒక అరగంట మీ చేత యోగా చేయిస్తా.
రోజు రోజు మందిరంలో జరుగుతుంది.
దానివల్ల మన ఆరోగ్యము, మానసిక శక్తి పెరుగుతుంది, ఇంటెలిజెన్స్ పెరుగుతుంది. ఓకేనా? ఒక హాఫ్ అన్ అవర్ చేయాలి. మీకు వీలే వచ్చి నాకు చెప్తే నేను వచ్చి మీకు చేయిస్తా ఒక అరగంట.
మధ్యాహ్నం మూడు గంటలప్పుడైనా ఓకే. సరే.
ఈ పుస్తకం మీ ఇంట్లో మా ఫోటో తీసావా?
చేస్తున్నా.